దుర్యోధనుడు. అందుకే శిష్యుడైనటువంటి కారణం చేత బలరాముడు దుర్యోధన పక్షపాతి. ఎంత పక్షపాతం ఉన్నవాడు అన్నది మీకు సభాపర్వంలో తెలుస్తుంది. సభాపర్వం అయిపోయిన తర్వాత ఉద్యోగ పర్వం ప్రారంభమవుతున్నప్పుడు ఆ విరాట మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి ఆమెని అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు ఉత్తరని. ఆ ఉత్తర అభిమన్యుల యొక్క వివాహం అయిపోయిన తర్వాత సభలో కృష్ణ భగవానుడు ప్రస్తావన తీసుకొస్తాడు. వీళ్ళ అరణ్యవాస అజ్ఞాతవాసములు జయప్రదంగా పూర్తయిపోయాయి కాబట్టి వీళ్ళకి రావలసినటువంటి రాజ్యం రావాలి అని. అప్పుడు బలరాముడు మాట్లాడిన మాటలు వింటే ఆయన ఎంత దుర్యోధన పక్షపాతియో అర్థమవుతుంది. ఆయన ఓ మాట అంటాడు, శకుని న్యాయసమ్మతంగానే వీళ్ళని జూదంలో ఓడించి రాజ్యాన్ని పొందాడు కాబట్టి వీళ్ళకి అధికారం లేదు, రాజ్యం దుర్యోధనుడిది, వీళ్ళు బ్రతిమాలి తెచ్చుకోవాలి, అందుకని కార్యసాధకుడైనటువంటి బ్రాహ్మణుణ్ణి పంపించమంటాడు. వెంటనే సాత్యకి విభేదిస్తాడు. తప్పు, వాళ్ళు న్యాయార్జితం కాదు, న్యాయంగా జూదంలో ఓడించలేదు కాబట్టి అది పాండవులకు అధికారం ఉన్నదే అంటాడు. అంటే కృష్ణుడితో మాట్లాడలేక కృష్ణుడు పాండవ పక్షపాతి అని ముద్ర వేసి విడిచిపెట్టి వెళ్ళిపోతాడు బలరాముడు. ఆ వెళ్ళిపోయినటువంటి బలరాముడు మళ్ళీ కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభమయ్యేటటువంటి సమయంలో శ్రీకృష్ణ భగవానుడికి చాలా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ కృష్ణుడు పాండవుల పక్షాన నిలబడడానికి, అర్జునుడికి సారథ్యం చేయడానికి అంగీకరిస్తాడు. అలా అంగీకరించాడన్న కారణం చేత తాను కృష్ణుడు యువతలి పక్షంలో ఉండగా తాను దుర్యోధన పక్షం వహించలేక తాను తీర్థయాత్రలు చేస్తాను అని వెళ్ళిపోయాడు. అబ్బో, మహాభారతంలో బలరాముని యొక్క తీర్థయాత్రల్ని చాలా విశేషంగా వర్ణించారు. కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయే సమయానికి బలరాముడు తిరిగి వచ్చాడు. ఇక మిగిలింది ఏమిటి అంటే ఒక్క దుర్యోధనుడు భీమసేనుడు వీళ్ళిద్దరూ గదాయుద్ధం చెయ్యాలి. ఆ సమయానికి తిరిగి వచ్చాడు. ఎలాగో సమయానికి తిరిగి వచ్చావు, రేపు భీమ దుర్యోధనులు గదాయుద్ధం చేస్తున్నారు, వచ్చి కూర్చోమన్నారు. వెళ్ళి కూర్చున్నాడు ఆయన. కూర్చునుంటే ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. ఆ జరుగుతున్నప్పుడు భీమసేనుడు తన గదాదండంతో దుర్యోధనుడి యొక్క తొడల మీద కొట్టాడు. ఆ తొడల మీద కొట్టడంలో పడిపోయాడు దుర్యోధనుడు. నాభి కింద భాగంలో కొట్టకూడదు గదాయుద్ధంలో అని నియమం. నా శిష్యుడైనటువంటి దుర్యోధనుణ్ణి ఇంతమంది సమక్షంలో నువ్వు నాభి కింద భాగంలో తొడల మీద గదాదండంతో కొట్టి పడగొట్టావు కనుక నిన్నిప్పుడే చంపేస్తానని చెప్పి నాగలి రోకలి పట్టుకుని భీముడి మీదకి వెళ్ళాడు.
ఆ భీముడి మీదకి వెడుతున్నప్పుడు కృష్ణ భగవానుడు అడ్డు వచ్చి బలరాముణ్ణి శాంతింపచేస్తాడు. అన్నయ్య, ఇది మోసంతో చేసింది కాదు, సభాపర్వంలో అందరి ముందు సభలో తాను ప్రతిజ్ఞ చేశాడు భీముడు, నీ తొడలను విరగ్గొట్టి చంపేస్తాను ద్వంద్వ యుద్ధంలోని. ఇప్పుడు సుక్షత్రియుడుగా తన మాట నిలబెట్టుకోవడానికి చంపాడు. పైగా దుర్యోధనుడికి మైత్రేయ మహర్షి యొక్క శాపం ఉంది, తొడలు విరిగి పడిపోవాలని. ఇన్ని సమకూరాయి కాబట్టే దుర్యోధనుడు పడిపోయాడు. దోషమంతటినీ తీసుకెళ్లి భీముడి మీద ఆరోపించి నువ్వు మాట్లాడకూడదు అంటాడు. శాంతించినటువంటి బలరాముడు కృష్ణుడితో విభేదించలేక అలిగి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. చిట్ట చివరికి గాంధారీ శాపవశాత్తు కృష్ణ భగవానుడు శరీరాన్ని విడిచిపెట్టేటటువంటి సమయంలోనే బలరాముడు కూడా ఒక చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తూ ఉండగా ఆయన నోట్లోంచి ఒక తెల్లటి సర్పం ఒకటి బయటికి వచ్చి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఆ పాము సముద్రంలోకి వెళ్ళిపోగానే బలరాముడి శరీరం పడిపోతుంది. అంటే బలరాముడు సాక్షాత్ సహస్రఫణుడైనటువంటి ఆదివరాహము ఆదిశేషుడు, ఆదిశేషుని యొక్క అంశయే బలరాముడు అని నిరూపించడానికి చిట్ట చివర ఆ శ్వేత సర్పం ఒకటి ఆయన కంఠంలోంచి బయటికి వచ్చి సముద్రంలోకి వెళ్ళిపోగానే బలరాముడి శరీరం పడిపోతుంది. కాబట్టి బలరాముడు ఈ దశావతారాల్లో ఒక అవతారంగా ఎప్పుడూ శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి ఉన్నటువంటి వాడు. వసుదేవుని కొడుకైనటువంటి కారణం చేత తమ్ముణ్ణి రక్షించుకుంటూ తమ్ముడితోటే కనపడతాడు. నేను కొంతవరకు బలరాముని అవతారాన్ని ప్రస్తావించడం జరిగింది. కానీ మీరు కొంచెం సూక్ష్మంగా చూస్తే ఇంకా బలరాముడు చాలా చోట్ల కనపడతాడు. మనం ఇవాళ విఘ్నేశ్వర చవితికి చదువుకుంటున్నటువంటి కథ ఏది ఉందో అది అబద్ధాల పుట్ట. దాన్ని ఎవరు రాశారో నాకు తెలియదు, అది ఎలా వచ్చిందో ప్రచారంలోకి నాకు తెలియదు. అసలు ఆ కథ ఏది చెప్పబడిందో ఆ కథ నిజంగా శమంతకోపాఖ్యానం కాదు. నేను ఎన్నోసార్లు నా ప్రసంగాల్లో ఆ మాట చెప్పాను. అసలు విష్ణు పురాణాల్లోనూ వాటిల్లోనూ ఉన్న కథ వేరు. ఇవాళ మరి పుస్తకాలు ముద్రణ అనేటటువంటిది వచ్చేసింది కాబట్టి ఎవరి నోటికొచ్చినట్టు ఎవరి చేతికొచ్చినట్టు వాళ్ళు రాసేశారు. ఆ వినాయక చవితి కథ లోకంలో ప్రచారంలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు. కానీ ఈ సంవత్సరం ఒక సంకల్పం చేశాం, వీలైతే ఈ సంవత్సరం విఘ్నేశ్వర చతుర్థికి యథార్థమైనటువంటి కథ విష్ణు పురాణాదులలో ఏది చెప్పబడిందో ఆ కథని ముద్రణ వేసి అందజేసే ప్రయత్నం చెయ్యాలి అని సంకల్పం చేసి ఉన్నాం. మరి అది పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటే జరుగుతుంది. హైదరాబాద్లో దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు నేను హైదరాబాద్ ప్రసంగాలకు వెళ్ళినప్పుడు దాని మీద ఒక రోజు నేను కూర్చుంటే బహుశా అది పుస్తక రూపంలో బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందులో కూడా శమంతకోపాఖ్యానంలో బలరాముడు కనపడతాడు. మనం చదువుతున్న వాటిల్లో ఎక్కడా కనపడడు, కానీ అసలు శమంతకోపాఖ్యానంలో బలరాముడు కూడా కనపడతాడు. కనపడి ఆయన కృష్ణ పరమాత్మ మీద కోపం వచ్చి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడే అక్రూరుడికి కబురు చేసి మళ్ళీ వెనక్కి పిలిపిస్తాడు. అందుకని బలరామకృష్ణులు ఇద్దరిది కూడా అవినాభావ సంబంధం. ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. కృష్ణ పరమాత్మని అంత సేవించి అన్ని విధాలా ఆయనతో కలిసి ఉన్నటువంటి అవతారం బలరామావతారం. అందుకే బలరాముడు పక్కన లేకుండా కృష్ణుడు ఎక్కడా కనపడడు. ఒకవేళ బలరాముడు పక్కన లేకుండా కృష్ణుడు కనపడ్డాడు అంటే చాలా విశేషమైనటువంటి లీల ఏదో జరుగుతోంది అని గుర్తు. ఒక్క కాళీయమర్దనం జరుగుతున్నప్పుడు మాత్రం బలరాముడు పక్కన ఉండడు. ఎందుకనంటే అసలు కాళీయుడి పడగలలో చుట్టబడినటువంటి కృష్ణుణ్ణి చూసి మిగిలిన వాళ్ళందరూ చనిపోతారేమోనని బలరాముణ్ణి విడిచిపెట్టి వెళ్ళాడు. అప్పుడు నిజంగానే వాళ్ళందరూ యమునా నదిలో దూకి ప్రాణం విడిచిపెట్టేస్తామన్నప్పుడు గోపాల బాలుర్ని గోపకాంతల్ని రక్షించిన వాడు బలరాముడి. మీరెవరు బెంగ పెట్టుకోకండి, కృష్ణుడు కాళీయుని పడగలలోంచి విడివడి కాళీయమర్దనం చేసి పైకొస్తాడు, బెంగ పెట్టుకోకండి అని చెప్పి ఆపుతాడు. అలాగే బ్రహ్మగారు ఆ దూడలన్నింటినీ దాచేసినటువంటి సందర్భంలో కృష్ణ పరమాత్మ మళ్ళీ అన్నిటినీ సృజిస్తే ఆ ఆవులు దూడల మధ్య ఉన్నటువంటి అపారమైన ప్రేమని గమనించి ఇవి బ్రహ్మగారి సృష్టిలోవి కావు, నా తమ్ముడు సృష్టించాడని కనిపెట్టినవాడు కూడా బలరాముడే. అప్పుడు బలరాముడితోటే కృష్ణుడు చెప్తాడు, వాళ్ళిద్దరి మధ్య ఎంత అన్యోన్యమైన సంబంధం ఉంటుంది అన్నది గమనించడానికి బలరామావతారం శ్రీకృష్ణావతారానికి పక్కనే ఉంటుంది. పుట్టడం కూడా 8వ అవతారం కృష్ణ భగవానుడైతే, 8వ గర్భం కృష్ణ పరమాత్మ అయితే, 7వ గర్భం బలరాముడు. కాబట్టి అంత దగ్గర లక్షణము కలిగిన వారు యోగమునందు కూడా నిజానికి అలాగే చెప్తారు. యోగ మార్గంలో అష్టాంగ యోగంలో 8వ స్థాయిని సమాధి అంటారు, 8వ మెట్టు. ఆ 8వ మెట్టు అయినటువంటి సమాధి కృష్ణ పరమాత్మ. 8వ మెట్టు సమాధి కృష్ణ పరమాత్మ అయితే 7వ మెట్టు బలరాముడు. అందుకే అంత దగ్గరగా ఉంటుంది. అందుచేత బలరామావతారం చాలా విశేషంగా స్తుతింపబడినటువంటి అవతారం. ఇది కాకుండా ఇంకా భాగవతాదుల్లో మీరు చూసినప్పుడు ఆయన మళ్ళీ ఒకసారి నందవ్రజానికి తిరగలడం, ఆ గోపాలకాంతలందరినీ కూడా ఉపశాంతిపరచడం, ఇట్లాంటివి మీకు కొంతవరకు కనపడతాయి. నేను బలరామావతారానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి విషయాల మీద ఒక విహంగ వీక్షణం చేశాను. అది ఆ భగవంతుని యొక్క దశావతారాల్లో 8వ అవతారం. ఇక 9వ అవతారం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారం, పరిపూర్ణావతారము అంటారు. దశావతారాలలో నిజానికి చాలా గొప్ప అవతారంగా ప్రస్తుతింపబడినటువంటి అవతారం ఏది అంటే శ్రీకృష్ణావతారమే. ఎందుచేత అంటే అవతారములన్నీ ఒకెత్తైతే అవతారములన్నిటిలోకి గొప్పదిగా ఏది స్తుతింపబడుతుంది అంటే పరిపూర్ణావతారమే ప్రస్తుతి చేయబడుతుంది.
ఎందుచేత అన్నదానికి నేను మీతో మొన్న మనవి చేశాను. పరిపూర్ణావతారమునందు సమస్తము కూడా లీనమవుతాయి ఆ అవతారంలోకి, అన్నీ కృష్ణ పరమాత్మలోకి వెళ్ళిపోతాయి. అందుకే అన్ని మాటలు విశ్వరూపం చూపిస్తాడు. అసలు కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావమే చాలా ఆశ్చర్యకరం. మిగిలిన అవతారాలలో పుట్టిన తరువాత లీలలు ఉంటాయి, కానీ శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలో అసలు ఆయన పుట్టడమే ఒక లీల. లీల అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లీల అంటే కర్మ చేయడం వల్ల వచ్చినటువంటి ఫలితాన్ని అనుభవించడం కోసం వచ్చినటువంటి ఒక సంఘటన కాదు. పరమేశ్వరుడు తనంత తాను కల్పించుకుని లోకానికి ఒక పాఠం నేర్పడం కోసమని చేసినటువంటి క్రియ. అంటే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నేను ఇవాళ మీ ముందు ఇలా మెళ్ళో పూలదండ వేసుకుని కూర్చోవడానికి శాస్త్రంలో గతంలో నేను చేసిన కర్మ ఏదో ఫలితంగా ఉంటుంది. కాబట్టి నాకు ఇవాళ ఈ విషయం మీద ప్రసంగించడానికి పరమేశ్వరుడు ఒక అధికారం ఇస్తాడు. అలా ఇప్పుడు koteswara rao గారు లీల చేశారండి అనకూడదు. లీల ఉండదు. గతంలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి నేను ఇప్పుడు ఈ పని చేస్తున్నాను. నాకు ఏదో మోకాలు నిప్పెట్టింది అనుకోండి, గతంలో ఎప్పుడో ఏదో చేసిన పాపం ఉంది, దానికి పరమేశ్వరుడు ఇప్పుడు మోకాలు నిప్పెట్టేటట్టుగా చేసి ఆ పాపాన్ని తీసేస్తాడు. అంతేగాని నాకు మోకాలు నొప్పి రావడం లీల అనకూడదు. అవి నేను గతంలో చేసుకున్న కర్మల యొక్క ఫలితాలు. పాపము కానీ పుణ్యము కానీ అనుభవంలోకి వస్తుంది, సుఖదుఖములుగా వస్తుంది. పరమేశ్వరు నేను పుట్టడం కర్మ. నేను ఒక మనుష్యునిగా పుట్టాను అంటే గత జన్మలలో చేసుకున్న కర్మను అనుసరించి పరమేశ్వరుడు నాకు మనుష్య జన్మనిస్తాడు. భగవంతుడు పుట్టడం కర్మ కాదు, లీల. ఎందుచేత అంటే లోకోద్ధరణ కొరకు శరీరమును తీసుకోవలసిన అవసరం లేని పరమాత్మ శరీరాన్ని స్వీకరిస్తాడు. ఆయన కృష్ణ పరమాత్మ యొక్క జననమే ఒక లీల. ఎందుచేత అంటే రామావతారంలో ఆయన ఎక్కడా చతుర్భుజుడై శంఖచక్రగదా పద్మములతో కనపడలేదు పుట్టినప్పుడు. కానీ కృష్ణావతారంలో అలా కాదు. అసలు గర్భస్థమైనటువంటి కృష్ణ పరమాత్మని స్తోత్రం చేయడానికి దేవతలందరూ వెళ్ళారు. పైగా అసలు కృష్ణ పరమాత్మ పుడుతున్నాడన్న విషయం, ఆ ఎనిమిదో గర్భానికి కంసుడు చచ్చిపోతాడన్న విషయం, కంసుడు అక్కర్లేని పనిని ఒకదాన్ని స్వీకరించాడు. దేవకీదేవికి వసుదేవుడితో వివాహమై వాళ్ళిద్దరూ బయలుదేరినప్పుడు తగుదునమ్మా అని చెల్లెలి మీద ప్రేమతో రథానికి సారథ్యం చేస్తానని పగ్గాలు పట్టుకుని బయలుదేరాడు. రథం వెళ్ళిపోతోంది. అశరీరవాణి పలికింది, ఒరే నువ్వు ఎంతో సంతోషంగా ఈమెని తీసుకెడుతున్నావు, కానీ ఈమె యొక్క కడుపున ఎనిమిదవ వాడుగా ఎవడు జన్మిస్తాడో వాడి చేతిలో నువ్వు మరణిస్తావు.
అంటే అందరికీ తెలుసు ఎనిమిదో గర్భంలో పుట్టేవాడే కంసుని మరణానికి కారకుడవుతాడు అని. అందుకే చెల్లెల్ని చంపైపోయాడు కూడా కంసుడు. సరే, కథ నడిచింది. తర్వాత ఎనిమిదో గర్భం కదా అన్నాడు. ఆ మహానుభావుడు వసుదేవుడు ఆ కంసుణ్ణి కొంతవరకు ఉపశాంతి వహించేటట్టు చేశాడు. వెళ్ళారు, మొట్టమొదటి కొడుకు పుట్టాడు. బావా, మొదటి కొడుకు నన్ను చంపేవాడు కాదు కదా, ఎనిమిదో కొడుకు కదా, మొదటి కొడుకుని చంపానన్న అపఖ్యాతి నాకెందుకు, ఎనిమిదవ వాడు పుట్టినప్పుడు తీసుకురా బావా, నువ్వు మాట తప్పేవాడివి కాదులే అన్నాడు. 1 2 3 4 5 6 బిడ్డల్ని ఇచ్చేశాడు. ఏడో వాడు గర్భసంకర్షణమై బలరాముడిగా పుట్టాడు. ఈ ఆరుగురు పిల్లల్ని తిరిగి ఇచ్చిన తర్వాత నారదుడు వచ్చి, ఏమనుకుంటున్నావో పిచ్చివాడా, వీళ్ళందరూ దేవతాంశ సంభూతులే, నిన్ను చంపడానికి పుట్టిన వాళ్లే అన్నాడు. అయ్య బాబోయ్ అలాగా అన్నాడు. మళ్ళీ ఆరుగురు పిల్లల్ని పిలిపించి చంపేశాడు. ఏడవ వాడు సంకర్షణుడై రోహిణీదేవికి జన్మించాడు. ఇక ఎనిమిదవ గర్భంలో పుట్టేటటువంటి వాడు తనని చంపేవాడే అన్న విషయం కంసుడికి అతి విశ్వసనీయంగా తెలుసు. కాబట్టి అది భగవదంశ అన్న విషయం కూడా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే నిన్ను చంపడానికి శ్రీమన్నారాయణుడే ఆవిర్భవిస్తున్నాడు అని నారద మహర్షి చెప్పేశారు. కాబట్టి రాక్షసుడైన కంసుడు ఎంత జాగ్రత్త తీసుకున్నాడంటే, రాక్షసత్వము అన్న మాటకు అర్థం ఏమిటో అక్కడ అర్థమవుతుంది. అసలు అంత జాగ్రత్త తీసుకున్నాడు. లోపల సూతికా గృహం నిర్బంధం, దేవకీదేవిని స్వేచ్ఛగా ఉంచాడు. వసుదేవుడి కాళ్ళుకి చేతులకి బంధనాలు వేశాడు. ఎదురుగుండా భార్య ప్రసవం, ఆమె ఎంత బాధపడుతున్నా భర్త లేచి కనీసం గుక్కెడు మంచినీళ్లు కూడా ఇవ్వలేడు. కాబట్టి కాళ్ళకి చేతులకి బంధనాలు వేశాడు. అక్కడ నుంచి చూస్తే సూతికా గృహం ఇక్కడ వరకు కనపడాలి, అలా ఏర్పాటు చేశాడు. విచ్చుకత్తులు పట్టుకుని తిరుగుతూనే ఉండాలి. ఎనిమిదవ గర్భం పుట్టి పుట్టగానే ఏడుపు వినబడగానే పిల్లాన్ని చంపేయాలి. అది కూడా ఎంత భయంకరంగా చంపేవాడంటే పిల్లల కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి బండకేసి కొట్టేవాడు. కాబట్టి పిల్లవాడు ఏడవగానే నాకు తెలియాలి. అసలు పడుకునేవాడు కాదు, నిద్రపోయేవాడు కాదు, ఏది చేస్తున్నా సరే ఎనిమిదవ గర్భం వచ్చేస్తోంది వచ్చేస్తోంది వచ్చేస్తోంది, అదే బెంగ. ఇంత బెంగ పెట్టుకున్నప్పుడు శ్రావణ మాసంలో అష్టమి తిథి నాడు అర్ధరాత్రి కటిక చీకట్లో కారాగారంలో లోకాలన్నింటినీ పరిపాలింపవలసినటువంటి పరమాత్మ, ఆయనకి తెలియదు ఎవడెంత జాగ్రత్త తీసుకున్నా ఆయన మాయయందు ఎవరు దాటి యువతలకి రాగలిగిన వాడు, మమ మాయా దురత్యయ అంటాడు. ఒక్కసారి ఆ మాయనంతటినీ కమ్మాడు. ఎక్కడి వాళ్ళు అక్కడ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. దేవకీ వసుదేవులు తప్ప ఎవ్వరూ లేరు. ఆఖరికి చిత్రం ఏమిటంటే దేవకీదేవి గర్భమునందున్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి 33 కోట్ల మంది దేవతలు చతుర్ముఖ బ్రహ్మగారితో కలిపి వచ్చి స్తోత్రం చేశారు. ఆయన పుట్టవలసిన సమయం ఆసన్నమైంది.
ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా శిశోదయం అయిపోయింది. పిల్లాడు పుట్టాడు. లోకంలో ఎక్కడైనా పిల్లవాడు పుడితే తల్లిదండ్రులు సంతోషిస్తారు తప్ప పిల్లవాడికి తల్లిదండ్రులు నమస్కారం చేసి స్తోత్రం చేసినటువంటి సందర్భం ఉండదు. ఆఖరికి వామనమూర్తి పుట్టినప్పుడు కూడా నన్ను కన్న తండ్రి నా పాలి దైవమా, నా తపప్పలంబ నా కుమార నాదు చిన్ని వడుగ నా కుల దీపక రగదయ్య భాగ్య రాశివగుచు అంటుంది. నా కొడుకనే అంటుంది అదితి. కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారంలో మాత్రం పుట్టి పుడుతూనే ప్రాకృత శిశువుగా కనపడలేదు. అసలు ఇలా పుడుతూనే జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారుగదా శంఖచక్ర పద్మ విలాసు కంఠకౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచనంచిత విహారు మరుకుండలద్వయ మరు విహారు అని ఆ మహానుభావుడు పుడుతూనే ఆయన నీలమేఘఛాయ ఎలా ఉంటుందో అటువంటి మేఘఛాయతో శంఖచక్ర గదా పద్మములతో కూడుకున్నటువంటి వాడై కటిక చీకటితో ఉన్నటువంటి ఆ కారాగారమునందు భాసించాడు. ఈ పిల్లవాణ్ణి చూశాడు వసుదేవుడు, ఆశ్చర్యపోయాడు. ఇదేమిట్రా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కొడుకుగా పుట్టాడు. బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అన్నారు పోతన గారు. బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు, భక్తుల్ని లోకాల్ని పరిపాలించగలిగినటువంటి పరమాత్మ చిన్న పిల్లవాడిగా శంఖచక్రగదా పద్మములతోటి శ్రీమన్నారాయణుడిగా ఆవిర్భవిస్తే వసుదేవుడు ఆశ్చర్యపోయి ఆ పిల్లవాణ్ణి పట్టుకుని స్తోత్రం చేశాడు. సర్వము నీలోనిదిగా సర్వాత్ముడవాత్మమత్తు సంపన్నుడవై సర్వమయుడుగు నీకును సర్వేశ్వర లీవులోను సంధులు వెలయన్ అన్నాడు. ఈశ్వరా, ఈ సమస్తము నీ చేత నిండి నిబిడీకృతమైపోయింది, అటువంటి వాడివి మా కోసం నువ్వు కొడుకుగా పుట్టావా అని స్తోత్రం చేశాడు. దేవకీదేవి స్తోత్రం చేసింది. అసలు ఆ స్వరూపం ఎంత మంగళప్రదంగా ఉంటుందో చూపించారు పోతన గారు. జలధరదేహు అంటూ ప్రారంభించారు. జలధరదేహు అంటే మేఘము వంటి శరీరం ఉన్నవాడు అని. మేఘమునకు రెండు లక్షణాలు ఉంటాయి, ఒకటి కాంతి, ఒకటి చల్లతనం. ఆ నలుపు ఏదో బొగ్గు నలుపులా ఉండదు, దానిలో విశేషమైనటువంటి కాంతి ఉంటుంది. కాంతి ఉంది కదా అని వెచ్చతనం ఉండదు, చల్లతనం ఉంటుంది. ఆయన యందు రెండున్నాయి, ఒకటి కాంతి భా, అదే ఆచార్యతత్వమై కృష్ణం వందే జగద్గురుం అయింది. రెండవది చల్లతనం, అదే భక్తుల్ని పరిపాలించేటటువంటి గుణంగా ప్రకాశించింది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ పాండవులని ఆదుకోవడానికి పడినటువంటి కష్టాలు అన్నీ ఇన్నీకో.
అన్ని కష్టాలు పడ్డాడు మహానుభావుడు. జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుండల లలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చూజ్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అని ఆ చిన్ని కృష్ణుణ్ణి చూసినటువంటి వసుదేవుడు పరమ సంతోషాన్ని పొందాడు. దేవకీదేవి అంత ఆనందాన్ని పొందింది. అటువంటిది ఈ చిన్ని కృష్ణుడు దేవకీ వసుదేవులకు చెప్పాడు. ఎందుకని? పరమాత్మ స్వరూపం గనక. నేను మూడవసారి మీ కడుపున పుట్టాను. ఒకసారి ఈయన పేరు పృష్ణి, నీ పేరు పృష్ణి దేవకీదేవి, ఆయన పేరు సుతపుడు వసుదేవుడు. మీ ఇద్దరు నా గురించి 12,000 దివ్య సంవత్సరములు తపస్సు చేశారు. నేను మీకు ప్రత్యక్షమయ్యాను. ఏం కావాలని అడిగాను. నీలాంటి కొడుకు కావాలన్నారు. మీరు మోక్షం అడగలేదు. నాలాంటి కొడుకు నేను తప్ప ఇంకొకడు లేడు, అందుకని నేనే మీ కడుపున 3 మార్లు పుడతానని వరమిచ్చాను. ఆ జన్మలో మీకు పృశ్నిగర్భుడు అన్న పేరుతో పుట్టాను. వేరొకసారి మీరు మరిచిపోయినా నేను మర్చిపోలేదు. మీరు కశ్యప ప్రజాపతి అదితిగా ఉండగా వామనమూర్తి పుట్టారు. మూడవ మాట ఇదే చిట్ట చివరిసారి నేను పుట్టడం. ఇది మూడవసారి పుట్టాను. ఈ జన్మలో నా పేరు శ్రీకృష్ణుడు అని పిలుస్తారు. మీరిద్దరూ దేవకీ వసుదేవులని పిలువబడ్డారు. ఈ మూడవ జన్మలో నేను శ్రీకృష్ణ పరమాత్మగా మీ కడుపున ఆవిర్భవించినప్పుడు చేసినటువంటి లీలల్ని మీరు నిరంతరం స్మరించిన కారణం చేత మీ మనసుని పట్టినటువంటి పాపరాశి ధ్వంసమై ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వతమైనటువంటి శివసాయుజ్య స్థితిని మోక్ష రూపంలో మీరు పొందుతారు. కాబట్టి నా లీలను స్మరించడమే మీకు ఉత్తమోత్తమమైనటువంటి లక్షణం అన్నాడు. పరమాత్మ ఆ జన్మలో వాళ్ళకి పిల్లాడిగా పుట్టి కూడా నేను మీ దగ్గర పెరగను, ఓ వసుదేవా నువ్వు నన్ను తీసుకుని తల మీద పెట్టుకో. తెలుగు భాగవతంలో అయితే ఆంధ్ర భాగవతంలో గుండెల మీద పెట్టుకున్నాడు అని. నన్ను తీసుకుని ఈ అంతఃపురం నుంచి బయటికి వెళ్ళిపో. రాజ్యానికి సరిహద్దులో యమునా నది ప్రవహిస్తోంది మధురా నగరం దగ్గర. ఆ యమునా నది త్రోవ ఇస్తుంది, దాటి నందవ్రజానికి చేరుకో. నందవ్రజంలో ఇదే సమయానికి యోగమాయ పుట్టింది. అందుకే నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు పార్వతీదేవి శ్రీ మహావిష్ణువు. యోగమాయ పుట్టి ఉన్నది. నన్ను తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టి ఆ ఆడపిల్లని తీసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేయి. వెనక్కి వచ్చేసిన తరువాత మళ్ళీ నువ్వు అంతఃపురంలోకి వచ్చి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు పడిపోయి యథాస్థితిని పొందిన తరువాత ఆడపిల్ల ఏడుస్తుంది.
కంసుడు లేస్తాడు, కాబట్టి నన్ను తీసుకెళ్ళి నందవ్రజంలో విడిచిపెట్టాయి అన్నాడు. సరేనన్నాడు. ఆ పిల్లవాడిని తీసుకున్నాడు, బయటికి బయలుదేరాడు. ఆశౌరికి తెరవసగెను ప్రకాశోద్దత తుంగ భంగ కలిత ధరాసాకాశయగు యమున మును సీతేశునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్ అన్నారు పోతన గారు. సముద్రం ఎలా రామచంద్రమూర్తికి దారిచ్చేసిందో అలా యమునా నది కూడా దారిచ్చేసింది. ఎవరికి? కృష్ణ పరమాత్మను మీ తల మీద పెట్టుకున్నటువంటి వసుదేవుడికి. అందుకే రామచంద్రమూర్తికి ఎక్కువ సంబంధం గోదావరి, సరయూ నది. కృష్ణ పరమాత్మకి ఆద్యంతము సంబంధము యమునా నది. యమునా నదితో ఆయనకి సంబంధం ఉండడానికి కారణం ఒక్కటే, యముడు యమున వీళ్ళిద్దరూ అన్నా చెల్లి, వీళ్ళిద్దరూ సూర్యభగవానుడి యొక్క బిడ్డలు. యమున ముందుకు నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది, కాలము వెనక్కి రాదు. గంగ అలా కాదు, గంగ ముందుకు వెళ్ళి వెనక్కి ఎడుతుంది. కాశీలో దక్షిణానికి వెడుతున్న గంగ మళ్ళీ వెనక్కి తిరిగి ఉత్తరానికి వెళ్ళింది. గంగ దక్షిణానికి వెళ్ళింది అంటే జనన మరణ శోక సంసార స్వరూపం. ఉత్తరానికి తిరగడం అంటే మృత్యువును పోగొట్టగలిగినటువంటి పరమేశ్వర స్థానాన్ని, కైలాసాన్ని చూడడం. అక్కడ తిరిగింది కాబట్టి ఉత్తరానికి కాశీపట్టణంలో ప్రవహించేటటువంటి గంగకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఏర్పడింది. అందుకే కాశీగంగా కాశీగంగా అంటూ ఉంటారు. యమున అలా కాదు, ముందుకే వెడుతుంది. అందుకే యమున కాలస్వరూపం. యమునని దాటలేరెవరు. కాలాన్ని దాటడం ఎవరికీ సాధ్యం కాదు. కాలమును దాటేశాడు అంటే ఇక పుట్టడు అని గుర్తు, మోక్షాన్ని పొందాడు అని. కాలమునందు పడిపోయి మళ్ళీ కాలమునందు పుడుతూ ఉంటాడు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. కానీ ఎవరు కృష్ణ పరమాత్మని తలయందు ధరిస్తారో వారు మాత్రము కాలము దారిచ్చేస్తుంది. అంటే ఇక వాళ్ళు పుట్టవలసిన అవసరం ఉండదు. అందుకే రాసలీల కూడా ఎక్కడ చేస్తాడు అంటే యమునా నది ఒడ్డునే చేస్తాడు. రాసలీల అంటే ఏదో ఒళ్ళు కొవ్వెక్కి ఆడవాళ్లతో కలిసి ఆడినటువంటి క్రీడ కాదది. రాసలీల అంటే ఎంతమంది జీవులు తరించడానికి సిద్ధంగా ఉన్నారో, ఎంతమంది ఆ భక్తి పరిపక్వతని పొందారో అంతమంది పరమాత్మ యొక్క బ్రహ్మానందాన్ని అనుభవించేటటువంటి స్థితిని భాగవతంలో రాసలీలా ఘట్టంగా తీసుకొచ్చారు. అందుకే అంగనామంగనామంతరే మాధవం అంటాడు లీలా.